Karimnagar polling booth అధ్యక్ష కార్యదర్శుల సమావేశంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ ప్రసంగించారు. BJP state chief N Ramachandra Rao పార్టీకి చేసిన సేవలు, త్యాగాలు, ప్రజల కోసం చేసిన పోరాటాలు అనేకం. కష్టపడి పనిచేస్తే పదవులు దక్కుతాయనడానికి రామచంద్రరావు ఉదాహరణ అని పేర్కొన్నారు. తెలంగాణలో ఎప్పుడు ఎన్నికలు జరిగినా రామచంద్రరావు నాయకత్వంలో బీజేపీ అధికారంలోకి రావడం ఖాయమన్నారు. karimnagar పార్లమెంట్ పరిధిలో బీజేపీ సింబల్పై పోటీ చేసే బీజేపీ అభ్యర్థులను గెలిపించండి. ఏ గ్రామంలోనైతే బీజేపీ ఆర్టీసీగా గెలిపించుకుంటారో ఆ గ్రామానికి 5 లక్షల రూపాయలు ఇస్తానని, ఏ మండలంలోనైతే బీజేపీ అభ్యర్థిని జెడ్పీటీసీగా గెలిపించుకుంటారో ఆ మండలానికి 10 లక్షలు ఇస్తానని, దీంతోపాటు మొన్నటిదాకా సర్కార్ స్కూళ్ళలో చదివే 10th class విద్యార్థులకు సైకిళ్లను పంపిణీ చేస్తాం. బీజేపీని గెలిపించిన వెంటనే 9వ తరగతి విద్యార్థులకు కూడా త్వరలోనే సైకిళ్లను ఇస్తామని అన్నారు. మోదీ బర్త్డే కానుకగా వాటిని పంపిణీ చేస్తామని, వచ్చే ఏడాది విద్యా సంవత్సరం ఆరంభంలోనే 1 నుండి 6వ తరగతి చదివే విద్యార్థులందరికీ మోదీ కిట్స్ ఇస్తానని ప్రకటించారు. తెలంగాణలోని గ్రామ పంచాయతీల అభివృద్ధి పనులన్నీ కేంద్ర నిధులతోనే జరుగుతున్నాయని అన్నారు. ప్రపంచంలో అత్యంత పెద్ద కుంభకోణం కాళేశ్వరం స్కామ్ అని, కేసీఆర్ సొంత బిడ్డ కేసీఆర్ కూడా కాళేశ్వరంలో అవినీతి జరిగిందన్నారు. కాళేశ్వరంలో పెద్ద ఎత్తున అవినీతి, అక్రమాలు, అధికారుల ఇండ్లపై దాడుల్లో వందల వేల కోట్ల రూపాయల ఆస్తులు బయటపడ్డాయన్నారు.